ప్రేక్షకులు యాభై మందికి నాకు నమస్కారాలు.
వచ్చే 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 ఏ వెగటం.
అలాగే కళాకారులు, కళాభిమానులు, కళా పోషకులు, మరి ఎంతో మంది పెద్ద పెద్ద కళాకారులు ఉన్నారు.
పెద్ద
వారందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
పెద్ద పెద్ద కళాకారులకందరికీ, గ్రామస్తులందరికీ హృదయపూర్వక ఓ నమస్కారం.
నమస్కారం.
ఆహా, నాయన మధ్య పేటకి ఈవిడ వచ్చింది.
మరి అలాగే మా బుర్రకథ పూజ గురువు, గణపతి గురువు ఎక్కడ ఉన్నాడు?
ఓహో ఓహో, ఆహా, తోసాందా?
పూజ పక్కన తోసి అన్నారులే, అన్నాడా?
ఏ తోసేయడం ఏమిటే?
అదే పక్కన అయితే అంట.
ఓ అలాగే చెప్పు, అలాగే.
నమస్కారాలు అందరికీ. అమ్మా, నేను ఎక్కడికి వచ్చాను తల్లి?
ఏమన్నావు ఏమన్నావు?
అమ్మా, నేను ఎక్కడికి వచ్చాను తల్లి?
నీకేడు పోయే కాలమా సంకటం?
ఏమి
ఎంత విశాలంగా ఉంటే ఇరకలేలు వచ్చానంటావేమే?
అమ్మా, నేను ఎరగలే వచ్చాను అంటలేదే, నేను ఎరగతనే వచ్చాను తల్లి అంటున్నాను.
ఇదిగో చూడు, రంగస్థల కళాకారులు ఉన్నారు, కొద్ది చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
ఏమి
ఏమైనా అసభ్యకరంగా మాట్లాడావనుకో, వాళ్ళు ముందే కొద్దిగా ఓపు శుద్ధిగా ఉన్న వాళ్ళు మనకు అసలే పెట్టేస్తారు.
అయితే ఏంటి
అంటే పెద్ద పేరు.
నా పెద్ద పేరు కావాలి, నువ్వు నాకు పక్కన పని లేదు.
అలాగే. ఏంటో చెప్పు.
అమ్మా
మా మేషాలు ఉన్నారంటే అందుకంటున్నావు.
అమ్మా, నా ఎరుకులో సోచిపోయి ఉంటూ ఇంటికి రావట్టు చెబుతాను మీకు తల్లి.
చెప్పు చెప్పు, ఎక్స్ప్రెస్ వెళ్ళిపోవాలి.
అమ్మ ఎరుగో ఏమ్మ ఎరువా, అమ్మ ఎరుకు నా బాధ తెలియానమ్మ, అమ్మ ఎరుకు చెప్పవచ్చేనమ్మ, చెప్పవచ్చేనమ్మ, అమ్మ అమ్మా,
ఓహో,
అమ్మా, ఇక్కడ తల్లిదండ్రులు ఎంత ముద్దుగా పెంచుకున్నారు చెబుతాను నువ్వే తల్లి.
నీ వంపులన్నీ ఇక్కడ తీస్తాను. భాస్కర మాటకేం కానీ ఇక్కడ అర్జెంట్గా తీస్తాను.
మరి అందమే
నీ అందం తలుపు చెక్కంత అందం, అందం.
అమ్మా, నా తల్లిదండ్రులు నన్ను ఎంత ముద్దుగా పెంచుకున్నారు చెబుతాను నువ్వే తల్లి.
చెప్పు చెప్పు చెప్పు.
అమ్మ ప్రేమతో నా తల్లి పెంచిన, ప్రేమతో నా తల్లి ప్రేమతో నా తల్లి పెంచిన రామచిలుకానే.
వచ్చి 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 రామచిలుక అంటే రామచిలుకలాగా ఉన్నాం. ఆ వస్తువులేటి అందంగా ఉన్నాం.
అందంగా ఉన్నానా?
ఈ రోజు మంచి వేషం అంటే మంగాదేవి గారు వచ్చారని.
అది కలగంటావు
అంటే మంగాదేవి అంటే సామాన్యం కాదు, ఆడపిల్లల్లో ఉన్ని తెచ్చిన ఆవిడ.
నేను ఆడపొల్లలే.
నువ్వు ఆడపిల్లవే, నువ్వు ఆడపిల్లవు కాదు, ఆ పిల్లవే. కానీ
ఏమిటి
అంటే ఆవిడ ఆడపిల్లలకే ఉన్ని తెచ్చిన ఆవిడ.
ఎవరు?
మా అమ్మగారు ఏడు తెచ్చా, నువ్వేం తెచ్చావు?
నేను బోర్డు తెచ్చినాలే. నిర్మలప్ప
నిర్మల అప్ప ఇక ఫస్ట్ లోనే అన్నది, నాయన నా పేరు మాత్రం తేకు అని చెప్పింది.
నేను తేలేదే. నేను రాను.
నువ్వు ఇప్పుడే నిర్మలప్ప అంటున్నావు.
అదిగో నేను తెచ్చుకుని అంటానులే.
నువ్వేం తెచ్చావు?
ఏంటి కట్లు మోపు.
కట్లు మోపు తెచ్చావా? నీ కట్లు మోపుకుందు ఆవిడ పద్యాలకు నువ్వు భూమి.
ఎవరు?
నువ్వేనే.
నీకు ఒక అందగత్తినే.
ఆ?
నీకు ఒక అందగత్తిను.
నేను మా అమ్మకి అంటున్నాను.
నా అందము.
ఆ. నీ అందము.
నా అందం ఏంటి, నా సాతం ఏంటి, నా సరుకులు ఏంటి, నా సప్పర్లు ఏంటి?
ఆ.
నా సరుకులు కానీ ఈ రాయి వలసలు వదిలేస్తే 3 నిమిషాలు ఊరా తిరుగుకొని దగ్గరికి వెళ్ళి వస్తాయి.
ఎంత అలవాటు పడిపోయిన సరుకులు సరుకులు.
అది కాదా?
ఆ.
నా అందం అటువంటి మరి కూడా ఓ అమ్మ, నా అందం ఏడు చెప్తానే.
నీ అందము ఒకరోజు ఆ.
ఇప్పుడే కొన్నాను అనుకుంటాను, పాలు ప్యాకెట్ మెరిసిపోయిందాన్ని.
పాలు ప్యాకెట్లో మెలమెల మెరిసిపోయినాను.
మన కన్నీ 33 సంవత్సరాలు బాగుతున్నప్పుడు తలుపు అలా తీసిన.
ఏమిటన్నావు ఏమిటన్నావు? కన్ని 33 సంవత్సరాలు అంటే నేత ముదరా అంటే 30 సంవత్సరాలు అంటే ముదరా అంటే.
మరి అది అదే అంటే మా అమ్మకి నీ పదో కూతురు కదా.
మీ అమ్మకి ఎంత ఉందా ఓపికి?
ఏంటే మరి మా అమ్మకి మా అమ్మ చేతులు అన్నీ అయిపోయి.
అంటే కాలు చేతులు పడిపోయా?
అదే దానం అయిపోయింది.
ఓ దానా చెల్లిపోని.
అయిపోయింది. మా అమ్మకి పదో కూతురు కదా, అందుకే వెనక ఎరక చక్క చొక్కలా పెంచింది నాకు.
ఎలా పెంచిందో?
అప్పుడు నా అందము సూర్యుడా నువ్వు చూస్తావా నేను దూరాలా, నువ్వు చూస్తావా నేను దూరాలా, నువ్వు
ఆ ఆ ఎంత దూరిపోతున్నా కానీ ఎంత దూరిపోతాం. ఇక్కడ చూడు, మెండ రావణ గారు ఉన్నారు, సూపర్ ఆర్గనిస్ట్. నీకు ఎక్కడ వాయించమంటే అక్కడే వాయిస్తారు.
కూడా
ఎవరు సావరు.
అమ్మ అమ్మ నేను నిప్పు రాదా, నాకు ఒక చాలు అయ్యా.
శివాజీ చనిపోయాడు కానీ
నా అసలు ఆగలేనే, నొక్కించుకోలేను.
నొక్కించుకోలేము.
అంటే నీ దగ్గర ఆడనే.
ఓహో, అంటే నీకు మన అప్పారావు గురుగారు కాకుండా అతను కానీ చంటిబాబు కానీ నీకు ఎక్కడ నొక్కమని నొక్కుతారు. అది పెట్టి పెట్టి వాయించు.
పోలమ్మా. అమ్మా ఇంకా నా తల్లిదండ్రులు ఎంత ముద్దుగా పెంచుకున్నారు చెబుతాను నువ్వే తల్లి.
చెప్పు.
అమ్మ ప్రేమతో నా తండ్రి పెంచిన ప్రేమతో నా తండ్రి పెంచిన ప్రేమలో
కాదు, నీకు తెలియక అడుగుతాను కదా, అవి ఒరిజినల్ డూప్లికేట్ అని మా అమ్మ అడుగుతాను.
అదే కదా
మంగదేవి అదిగో టమాటా పళ్ళు తిరిగిపోతాయా?
సరుకులే.
50 రూపాయలుగా ఉన్నాయి టమాటా పళ్ళు. 60 రూపాయలా? అసలు నువ్వేంటి ఎరుకులు?
బామని అమ్మ
వాడికి చదువులే, చదువు తక్కువ అంటే డిగ్రీ చదివాడు అంతే వాడు.
చదువు తక్కువైతే ఎవడు కింద ఇది చదివినాడా?
మొఖం చూస్తే అంత చదివినట్టుగా ఉంది.
అమ్మా వాడు ఎరుకులు భావన పోయి అలాగనేసాడు.
మూతి మీద అంత మర్యాద ఉండదు.
అంటే కొంచెం పళ్ళు ఎడవాడికి.
మర్యాద ఎక్కువ, మర్యాద ముఖ్యంగా వెళ్తాడు. నా అమ్మ చూసి ఆడలేదే.
అవును, నీ అందం చూసా.
నా అమ్మకు నా అమ్మ నా అందం నా సరుకులు నా సాపాటు కానీ నీ మొక్క బాధపడలేకు. నా అమ్మ నాకు పెళ్లి చేసింది, లేకపోతే నాకెందుకు ఈ పాటు? అవును కమలక్క, మొన్న నీ అంత అందంగా ఉండేదానే
అంటే పోర్నప్ప.
కలవ తప్ప తప్పరా నేను గొప్ప అందంగా ఉండేదానే. కానీ నీ మొక్క సందర్భాలు మా అమ్మ వచ్చి పెళ్లి చేసింది నాకు. రోజు అలా తలుపులు తీసినా అమ్మ భయం వేస్తుంది.
ఎవరు కనిపించారే?
కొమ్ము రమణ కనిపించినాడు.
కొమ్ము రమణ. ఏడు దిక్కు దిక్కుమంటుంది.
అంతకన్నా మొత్తం 3 సంవత్సరాలు తలుపు తీసినా అమ్మ తలుపు తీసినా ఆ కొమ్ము రావణ కనిపించాడ. నా పెళ్లి మీద కావాలి.
ఏంటో దిక్కు దిక్కుమంటుంది?
అలా మరి ఎప్పుడు మగవాళ్ళు మాకు చూసలేరు కదా.
అది పెళ్ళి అయ్యా తెల్లారలేదు మరి పద్యం మరి పాడదు మా అమ్మ గ్యారంటీగా.
మరి ఎలా చూసినా మాకు మాకు కదా మొఖం చూసినా పెళ్లి మీద గాలి మీద మా అమ్మకాను వాళ్ళ అమ్మ పెళ్లి చేసి నన్ను దిక్కు
నీకు దండ వేస్తానే, దిక్కు దిక్కు బండ వేటే.
అలా మరి ఎప్పుడు చూడలేక మగవాళ్ళు మాకు మా అమ్మ అన్నది వాళ్ళ అమ్మ నాకు ఓపిక లేక పెళ్లి చేస్తే ముగ్గురు పెళ్ళి తల్లి అయిపోయింది వాళ్ళ మా అమ్మ అనేసి నా లోపల నుండి మా మేనమ్మ కొడుకు సమానం చూసింది నాకు.
ఎప్పుడు లోపల ఉంటుందా?
మా ఇంట్లో తల్లి అయ్యా అదంతా నాకు ఇష్టం లేదు.
ఏమి ఏ ఒకసారి ముఖం చూపించండి బాబు.
వాడు తాగుబోతు కొల్లిగాడే
అబ్బాయి ఎవరు? ఈ అబ్బాయినా? ఓహో మీరన్నైనా? పర్లే.
నాకు గొప్ప సిక్కే అమ్మ
అదో కుర్రోడు కత్తిలా ఉన్నాడు.
మా మేనత్త కొడుకు సామానం చూసింది మా అమ్మ. అలాంటి వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోతుంది నేను.
ఏంటి
అలాంటి వాళ్ళకి తెలియకపోతున్నా ఒక తాగుబోతు కొల్లు పెళ్లి చేసి నాకు ఇష్టం లేదు అది అంతే.
ఏమి
వాడు తాగుతాడే ఇంకేంటి అవునా వాళ్ళ నా పేరుకున్నావే వెళ్ళిపోయింది అమ్మ.
7 సంవత్సరాలు మారి వరలక్ష్మి అప్ప.
మాకు అందుకు గొప్ప సిక్కే మా అమ్మకాను ఇప్పుడు అమ్మ ఇష్టం లేదు.
ఆహా
అమ్మ గొల్లుగా గజింపోతులా కొన్నాడు, గట్టిగున్నాడు నాడు గెజ్జిపోయిపోయిన పర్లేదు, గట్టిగుండి పసుకున్నాడు కుర్తి పెట్టుకుని పర్లేదు, నీకు వచ్చినంత మార్చిపోయా అన్నది మా అమ్మ.
ఆహా మార్చుకో కదా, మార్చుకోయా అంటే వలం ఉన్న తినకపోతే పర్వాలేదా?
అదే అన్నదే అని మరి అప్పుడు పిల్లలు కాదు
మళ్ళీ తిక్కి మనం ఏంటి?
అలా అని చెప్పి మా అమ్మ అన్నది పెళ్ళికి ముహూర్తం కట్టడానికి తాగుబోతు గొల్లు కట్టి డబ్బులు ఇచ్చి తోలింది.
చాలా తోలితే
ఆ తాగుబోతు గొల్లు కట్టి తాగుబోతులు ఈ ఇచ్చిన డబ్బులు ఎక్కడ తాగారండు 12 గంటల పంతులు ఇంటికి వెళ్ళాట.
పంతులు ఇంటికి వెళ్ళి నేను వచ్చాను పంతులు గారు అని చెప్పాను.
తాగుబోతు ఎలాగంటే నాకే తెలుసు.
ఓహో అచ్చా
పండ్లని అంతడు కిలో ఎంత బలంగా వచ్చినాడు, వీడికి ముహూర్తం కడితే నాకు ముహూర్తం కట్టినట్టు ఉంది అని పంచాంగాన్ని పదిసార్లు అటు ఇటు ఇటు అటు తిరగేసి అప్పుడు పంచాంగం ముహూర్తం కట్టాడు.
తిరిగేసి ఎలాగది చెప్పు.
ఎటువంటి ముహూర్తం అనుకుంది? అష్టశ్రీ భికారనామ సంవత్సరం, సంవత్సరం లేదు సంవత్సరం, శనివారం ఎట్ల మధ్యాహ్నం 13 గంటలకి, గంటల్లో లేదు గంట, మార్జాల లగ్నం, శునక నక్షత్రం.
అంటే సంవత్సరం లేదు సంవత్సరం. ఓహో ఒంటి గంటకి. అవును. పిల్లి లగ్నం, కుక్క నక్షత్రం.
ఏడు చెప్తాను లగ్నం కదా అంటే.
అందుకే మా ఎక్కడ కుక్కలు అది లగ్నం ఎలాగా?
అష్టశ్రీ విక్రమ సంవత్సరం శనివారం మధ్యాహ్నం 13 గంటలకు మాధ్యాహ్న లగ్న సమయ క్షేత్రం శ్రీ శ్రీంకుగూడలో వెలగయ్య గారి దత్తపుత్రుడు చిరంజీవి సౌభాగ్యవతి ఆంబోతేశ్వరి రథదోసర నానయ్య గారి శతపుత్రుడు చిరంజీవి సొంటేశ్వరరావు గురించి మురికిపేటలో ఉండే మా కొంపలో వివాహం చేయడానికి నిశ్చయించినారుగా. మేమందరూ వీచేసి నూతన వధూవరులను ఆశీర్వదించ ప్రార్థన. ఎవరు క్యారేజ్ వాళ్ళు ఇచ్చేసి వాళ్ళు భోజనం తినేసి ఇంటికి వెళ్ళిపోవడమే.
నీ పెళ్లికి ఎవరి క్యారేజీలు తెచ్చుకొని భోజనం చేసి వెళ్ళిపోవాలా? నీ పెళ్లికి ఒక దండం, నీకు ఒక దండం.